పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నవన్న గారి నాయకత్వం.
అసెంబ్లీ ఎలక్షన్ల ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తామని పొన్నం ప్రభాకర్ అన్న మాట ఇచ్చిండు. హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో 431 కోటి వాళ్ళ శాంక్షన్ చేసిండు మంత్రివర్గంలో. ఇది ఇచ్చిన మాట కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చిందంటే కట్టుబడి ఉంటుంది. 6 గ్యారెంట్ల మీద కూడా కట్టుబడి ఉన్నది. 6 గ్యారెంట్లు కూడా శాంక్షన్ అయినాయి. దాదాపు అన్ని కంప్లీట్ అయినట్టే. ఒక్కొక్కటి రుణమాఫీ కూడా కంప్లీట్ అయిపోయింది. 1,50,000 రుణమాఫీ అయిపోయింది. 2 లక్షల రూపాయలు ఆగస్టు 15 లోపల మాఫీ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కటి ఇచ్చిన మాట ప్రకారంగా మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్యులు ఏ పని చెప్పిండో ఆ పని కంప్లీట్ చేస్తాడు. చాలా ఆయన కష్టపడతాడు. మా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. అదేవిధంగా ఆయన కష్టపడి పనిచేసే వ్యక్తి దీన్ని బట్టి రుజువైంది. ఏది కూడా ఆయన పని చేయగలుగుతాడని మనకు రుజువైంది. ఆయన గురించి మనం ఆలోచించవలసిన అవసరం లేదు. మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి ఎంతో అభివృద్ధి చేయగలుగుతాడని మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం కట్టుబడి ఉన్నది. జై కాంగ్రెస్.
నాయకత్వం.
మరి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గానికి ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనీవిని ఎరగని రీతిలో ఈ రాష్ట్రంలోనే ఏ ప్రాజెక్టుకు అంత ప్రియారిటీ అనంత మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్యులు మరి కొట్లాడి ఏదైతే రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం గౌరవెల్లి రిజర్వాయర్ను మా రైతులను ఆదుకునే ఉద్దేశంతో 2007 జూలైలో స్టార్ట్ అయిన వైఎస్ఆర్ కీర్తిశేషులు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ స్టార్ట్ చేస్తే 2014 వరకు మరి మేజర్గా పని అయినప్పటికీ మరి ఏనుగంత వెళ్ళి తొండమంత ఆపినటువంటి ఆ పనిని పూర్తి చేయలేని అసమర్థ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు కాలయాపన చేసి ఈ ప్రాజెక్టును ఎన్నో ప్రాజెక్టులు సిద్దిపేట జిల్లాలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ వాళ్ళ నియోజకవర్గాలలో పూర్తి చేసుకొని మరి ఈ ప్రాంతం వరద కాలువ కొట్టుమిట్టాడుతున్నటువంటి రైతాంగానికి ఈ ప్రాజెక్టును పూర్తి చేయకుండా 10 సంవత్సరాలు కాలయాపన చేసి మరి ఇచ్చిన మాట ప్రకారం మంత్రివర్యులు మొన్నటి ఎలక్షన్లలో ఒక మాట ఇచ్చి తప్పకుండా దాన్ని నెరవేర్చుకోవడానికై గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రాజెక్టును ఒక ఏనుగంత వెళ్ళి తొండం దాన్ని ఆపినటువంటి దాన్ని ముందటేసుకొని మరి 7 నెలలలో 431 కోట్లు కేటాయించడానికి కృషి చేసి మరి ఈరోజు దాన్ని క్యాబినెట్లో ఆమోదం తెలిపినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి పొన్నం ప్రభాకర్ గారికి, నీటిపారుదల శాఖ మంత్రి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ బట్టి విక్రమార్క గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఒక చిరకాల వాంఛ. మరి ఈ ప్రాజెక్టు వల్ల 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికై మరి మన మంత్రివర్యులు కంకణం కట్టుకొని ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికై కాలువలతో మెయిన్గా ప్రాజెక్ట్ అంతా పూర్తయి కాలువలు లేనందున మరి అసెంబ్లీలో కొట్లాడి క్యాబినెట్లో ఆమోదం తెలిపించి 436 కోట్లు 37 కోట్లు కేటాయించుకొని ఈరోజు ఒక శుభ సందర్భం. మరి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికై ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం. గతంలో వైఎస్ఆర్ శంకుస్థాపన చేసిన దాన్ని ఈరోజు పూర్తి చేయడానికి వైఎస్ఆర్ శిష్యునిగా ఈ ప్రాంత రైతాంగ సమస్యలు తెలిసిన వాడిగా అనేక సార్లు ఈ ప్రాజెక్టు గురించి పోలీస్ స్టేషన్లో కానీ కేసులు కానీ కోర్టు కేసులు కానీ ఎన్నింటినో ఎదుర్కొని ఈరోజు మంత్రివర్గంలో మరి క్యాబినెట్ ఆమోదం తెలిపించి ఇన్ని డబ్బులు కేటాయించి ఈ పని పూర్తి చేసినందుకు గాను మంత్రివర్యులకు ఈ ప్రాంత రైతాంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కమిటీ అధ్యక్షులు ఎలిగేటి ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకున్న సంబరాలు మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నాయకత్వంలో క్యాబినెట్ ప్రత్యేకంగా నాటి మన వైఎస్ గారు ప్రారంభించబడి గౌరవెల్లి హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఇక పని కాదు అని నిలిచిపోయినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ పట్టించుకోనటువంటి దానిని నేడు జరిగిన కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణకు నయా పైసా పెట్టినటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని నేడు ప్రజలు చూసి మన హుస్నాబాద్ ఎమ్మెల్యేగా, తెలంగాణ రాష్ట్ర రవాణా మినిస్టర్గా తన వంతు బాధ్యత ఏదైతే చెప్పిండో మాటలతోని చెప్పిన దానికంటే ఎవరూ ఊహించినటువంటి 430 కోట్లను దాన్ని మనం ఏ రకంగా ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువనే. అన్న తెలంగాణ ఏ రకంగా అయితే సాధించిండో ఈ తెలంగాణ ప్రాంతంలో హుస్నాబాద్ రూపురేఖలు మొత్తానికి 7 మండలాల్లో తెలంగాణలో అగ్రస్థానంలో హుస్నాబాద్ ఉన్నదనేది దానికి ప్రత్యేకంగా ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.
ఈరోజు హుస్నాబాదు ప్రాంత ప్రజల అదృష్టం, శుభదినం. ఎందుకంటే గత ప్రభుత్వాలు రెండుసార్లు అధికారంలోకి వచ్చినా మరి స్థానికంగా అక్కడ గౌరవెల్లి గండివెల్లి ప్రాజెక్టును దాన్ని ఎక్కడ వేసినా కొంగ అక్కడనే ఉన్నది. కానీ ఈరోజు మన మంత్రివర్యులు అప్పుడు మాట ఇచ్చిండు ఎలక్షన్ల మూమెంట్లో మాటిచ్చి త్వరితగతిన 8 నెలలనే 431 కోట్లు అంటే అంత బడ్జెట్ కేటాయింపు కేబినెట్ల అందరి మనలతో అందరితో కృషి చేసి ఇంత తొందరగా అంత పెద్ద బడ్జెట్ తీసుకొచ్చినందుకు మా హుస్నాబాద్ ప్రాంత రైతులందరూ ఆయనకు ఎంతో రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ దానికి ధన్యవాదాలు అందరి తరపున. అంటే ఒక హుస్నాబాదే కాదు, పక్కపొంటి మానకొండ నియోజకవర్గం కూడా అంటే 2 లక్షల ఎకరాలకు సాగునీరుకు అందిస్తారు కాబట్టి దీని అంతటికీ కృషి చేసినందుకు ఆయనకి ఎంతో రుణపడి ఉంటాం ఈ ప్రాంత ప్రజలను తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.